నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ఎయిర్వేస్ కీలక ప్రకటన చేసింది. అలాగే కువైట్లోని ప్రభుత్వ రంగంలో కానీ ప్రైవేటు రంగంలోని మనం చూసుకుంటే కువైట్ మరియు అలాగే ప్రవాస ఉద్యోగుల మధ్య అంతరాయం ఏదైతే ఉందో అది అలాగే కొనసాగుతూ ఉంది. దీనివల్ల కువైట్లోని ప్రవాసులు మరియు కువైటీ ఉద్యోగుల మధ్య సమన్వయం అనేది లోపిస్తూ ఉంది. కలిసి పనిచేయాలనే తత్వం ఏదైతే ఉందో అది లేకుండా పోతూ ఉందని చెప్పేసి, దీంతో కువైట్ ఎయిర్వేస్ తమ యొక్క ఉద్యోగుల మధ్య అంతరాయాన్ని తగ్గిస్తామని చెప్పి ప్రకటించింది. వివరాల్లోకి వెళితే కువైట్ ఎయిర్వేస్ కార్పొరేషన్ డైరెక్టర్ల బోర్డు అబ్దుల్ గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ కువైట్లో కువైట్ ఎయిర్వేస్ లో ప్రవాస ఉద్యోగులు మరియు కువైటీ ఉద్యోగుల మధ్య అంతరాయాన్ని తగ్గిస్తామని చెప్పి, అలాగే Public Authority for Civil Information తాజా నివేదిక ప్రకారం కువైట్ ఎయిర్వేస్ లో కువైట్ ఎయిర్లైన్స్ కంపెనీలో మనం చూసుకుంటే వేల మంది ఉద్యోగులు పనిచేస్తూ ఉన్నారు. అందులో ఇటీవల కాలంలో ప్రవాసుల ఉద్యోగుల సంఖ్య పెరిగిందని చెప్పి ప్రస్తుతం ప్రవాస ఉద్యోగుల సంఖ్య 4492కు చేరుకుందని చెప్పి కువైట్ ఎయిర్వేస్ ప్రకటించింది. అలాగే ఇటీవల కాలంలో మనం చూసుకుంటే ప్రవాస ఉద్యోగులు మరియు కువైట్ ఉద్యోగుల మధ్య కలిసి పనిచేసే తత్వం లేకపోవడం వల్ల కువైట్ ఎయిర్వేస్ కంపెనీ యొక్క లాభాలు కూడా దెబ్బతినే అవకాశం ఉందని చెప్పి అధికారులు గుర్తించడం జరిగింది. దీంతో కువైట్ లో ఉన్న కువైట్ ఎయిర్వేస్ కంపెనీలో పనిచేస్తూ ఉన్న ప్రవాస ఉద్యోగులు మరియు కువైట్ ఉద్యోగుల మధ్య అంతరాన్ని తగ్గిస్తామని చెప్పేసి, ఏది ఏమైనా సరే కువైట్ ఎయిర్వేస్ కంపెనీలో ప్రవాసులు మరియు కువైట్ ఉద్యోగుల మధ్య అంతరాయం తగ్గితే గాని ఇదే కువైట్ లో ఉన్న అన్ని కంపెనీలు, అన్ని ప్రభుత్వ రంగ సంస్థలు అందరూ కానీ పాటిస్తే కానీ ప్రవాసులకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. అలాగే తాజా నివేదిక ప్రకారం మనం చూసుకున్నా సరే కువైట్ లో ఉన్న కువైటీ ప్రజలు ఇతర దేశాలకు సంబంధించిన ప్రవాసులతో స్నేహంగా ఉండరని తేలింది. ఇటువంటి నేపథ్యంలో కువైట్ ఎయిర్వేస్ ఇటువంటి చర్యలు తీసుకుంటూ ఉన్నట్లు తెలుస్తూ ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.